ఈరోజు బనగానపల్లె పట్టణంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క బనగానపల్లె పట్టణంలో ఏవైతే అండర్ గ్రౌండ్ డ్రైన్ కావచ్చు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి చాలా చోట్ల కూడా సీసీ రోడ్లు కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ తరపు నుంచి ఒక్క బనగానపల్లె పట్టణంలోనే నూట యాభై ఏడు పనులకు గాను ముప్పై మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి నూట ఒక్క పనులు ఇప్పటికే ఇరవై ఒక్క కోట్ల రూపాయలైనటువంటి పనులు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా యాభై ఆరు పనులకు గాను పన్నెండు కోట్ల రూపాయలు వివిధ దశల్లో ఉన్నాయి. అదేవిధంగా బనగానపల్లె నియోజకవర్గంలో జురేరుకు సంబంధించినటువంటి ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైన్ చేయాలి. ఆ జుర్రేరు వాగంతా కూడా కలుషితం అయిపోతూ ఉంది. ఆ కలుషితం కావడం వలన వాటర్ అంతా కంటామినేట్ అయ్యి ఊర్లో ఉన్నటువంటి చాలా చోట్ల బోర్లలో కూడా ఈ నీరు కంటామినేట్ అవుతుంది అనే ఉద్దేశంతో దానికి ఒక్కదానికి దాదాపుగా పదహారు కోట్ల రూపాయలకు పైన కూడా వెచ్చించి మొత్తం ఏదైతే ఎస్ఆర్బిసి కాలువ నుంచి బ్రహ్మంగారి మఠం వరకు కూడా పనులు మొదలుపెట్టాం. త్వరలోనే అవి కూడా కంప్లీట్ అండర్ గ్రౌండ్ రన్ అవుతా ఉంది. అదేవిధంగా దాదాపుగా మొత్తంగా గాను ఈ యొక్క పంచాయతీరాజ్ శాఖ నుంచి బనగానపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గంలో పంచాయతీరాజ్ శాఖ తరపు నుంచి ఏడు వందల ముప్పై తొమ్మిది పనులకు గాను డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నూట అరవై ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి వివిధ గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ తరపు చేస్తా ఉన్నాము. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ తరపు నుంచి ఆరు కోట్ల ఆరు లక్షలు, ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ నీటి సరఫరా నుంచి ముప్పై ఒక్క ముప్పై ఆరు పనులకు గాను మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షలు, సమగ్ర శిక్షా అభియాన్ నుంచి అరవై మూడు పనులకు గాను పద్నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, ఆర్అండ్బి నేషనల్ హైవే తరపు నుంచి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు, సోషల్ వెల్ఫేర్ ద్వారా నూట డెబ్బై ఎనిమిది. అదేవిధంగా బనగానపల్లి జుర్రేరుకు సంబంధించి ఏదైతే ఈ యొక్క వాగు స్ట్రెంథనింగ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అది కూడా ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నిధులు చేసే పనులు కూడా మొదలవుతున్నాయి. ప్రజలందరికీ ఒక్కటే విన్నవిస్తా ఉన్నాను, ఏదైతే బనగానపల్లె పట్టణం నన్ను ఆశీర్వదించారో బనగానపల్లె పట్టణాన్ని ఆశీర్వదించినటువంటి కానీ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలు, అదేవిధంగా గౌరవ నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు ఈ నిధులన్నీ కూడా తీసుకువచ్చి ఈరోజు బనగానపల్లె నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి.
అభివృద్ధి బాటలు నడిపించి ఈ యొక్క నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి చోట కూడా పనులు మొదలు పెడతా ఉన్నాము. గతంలో ఐదు సంవత్సరాలు జరిగినటువంటి నిర్వీర్యం అయిపోయినటువంటి ఏదైతే నిర్వీర్యం అయిపోయిందో అభివృద్ధి లేకుండా గ్రామాలలో ఎక్కడ కూడా సీసీ రోడ్లు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా కేవలం ఏదో ఒక డబుల్ రోడ్ వేసి ఆ రోజు గొప్పలు చెప్పుకున్నారు నాయకులంతా. ఆ గొప్పలు చెప్పుకునే నాయకులకు ఒక్కసారి నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు బనగానపల్లె పట్టణం ఒక గ్రామ పంచాయతీ లెవెల్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక గ్రామ పంచాయతీ లెవెల్లో అండర్ గ్రౌండ్ డ్రైన్ అనేది లేదని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. బనగానపల్లె పట్టణము కేవలం ఒక గ్రామ పంచాయతీ. అటువంటి గ్రామ పంచాయతీలో ఈ రోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైన్, సీసీ రోడ్లు కూడా మొత్తం ఈ ఐదు సంవత్సరాల కాలంలో బనగానపల్లె పట్టణంలో ఎక్కడ కూడా ఈ యొక్క సీసీ రోడ్డు లేకుండా ఏ కాలనీ కూడా లేకుండా ఉండాలనేటువంటి విధానంతో ప్రణాళికలను కూడా తయారు చేస్తా ఉన్నాము. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఈ యొక్క విద్యాశాఖకు సంబంధించినటువంటివేమి, ఆర్డబ్ల్యూఎస్ కు సంబంధించినటివేమి గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనాయి. ఆ నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రతి ఊరిని ఈ రోజు మేమంతా కూడా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు పథకాలను కూడా సమగ్రంగా ఈ రోజు రెండు రెండు కళ్ళతో సమాపించి అటు సంక్షేమం ఇచ్చుకుంటూ ఇటు అభివృద్ధిని ఒక చేత చేస్తూ ఈ రోజు అన్ని కూడా పనులు మొదలు పెడతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మీరు చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఈ రోజు సిఐఐ మీటింగ్ విశాఖపట్నంలో జరిగితే దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు.